నిజమైన Influencerగా మారటం ఎలా? ఈరోజు ఈ టాపిక్ మీద మాట్లాడుకుందాం. చాలా దారుణమైన విషయం ఏమిటంటే, ఈ మధ్యలోనే ఈ ఒక నెల రోజుల క్రితం ఒక ఇన్ఫ్లుయెన్సర్, టాప్ ఇన్ఫ్లుయెన్సర్ ఒక షోలో తల్లిదండ్రుల యొక్క పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ వెకిలి చేష్టలతో చేసినటువంటి ఒక ఇన్సిడెంట్ చాలా పాపులర్ అవడంతో, అంటే ఇన్ఫ్లుయెన్సర్లు అనే వాళ్ళు ఇంత దారుణంగా ఉండాలా? ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఈ మానసిక ఇలాంటి ఒక మైండ్ సెట్ ఎలా డెవలప్ అవుతుంది? ఇన్ఫ్లుయెన్సర్ అవ్వాలంటే నేను ఏం చెయ్యాలి అనేటటువంటి అనే ఆలోచనలో ఉన్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. ఇన్ఫ్లుయెన్సర్ అంటే యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లోనో ఇన్ఫ్లుయెన్సర్ కాదండి. మీరు ఇవేవి చేయకపోయినా సరే, మీకు గుర్తుందా అండి, చిన్నప్పుడు మనం చదువుకునేటప్పుడు, లేకపోతే మనం కాలేజ్ లైఫ్లో ఉన్నప్పుడు, లేకపోతే ఒక దగ్గర ఒక ఆఫీస్లో పనిచేసేటప్పుడు, ఒక వ్యక్తి యొక్క నడవడిక, ఒక వ్యక్తి యొక్క మాటలు, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, ఒక వ్యక్తి యొక్క మైండ్ సెట్, బిహేవియర్ అన్నీ చూసినప్పుడు మీకు అనిపిస్తుంది చూసారా, అబ్బా ఈ ఈ వ్యక్తిలో ఇది చాలా బాగుంది, ఇలా నేను కూడా అవ్వగలిగితే బాగుండేది అని అనిపిస్తూ ఉంటుంది చూసారా, అదే influence. అంతేగాని ఇవన్నీ ఎలా చేస్తే అవుతుంది? ఎస్, యూట్యూబ్లో మీరు వీడియోలు చేయాలనుకుంటున్నారా? హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టాలనుకుంటున్నారా? హండ్రెడ్ పర్సెంట్ పెట్టొచ్చు. అయితే నన్ను కొన్ని వేల మంది చూడాలి కాబట్టి నేను ఏవైనా చేస్తాను అనేటటువంటి ఒక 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 చాలా చీప్ మైండ్ సెట్లో నుంచి అథెంటిక్ Influencerగా మారటం ఎలా? అసలు influence అంటే ఏమిటి అని బేసిక్గా మనం తెలుసుకుందాం. influence అనేది మన ప్రభావం ఇతరుల మీద ఏదైతే పడుతుందో ఆ ప్రభావం అనేది ఎలా ఉండాలో మీరు డిసైడ్ చేసుకొని, మీరు అలాంటి ప్రభావాన్నే మీరు కానీ మీ జీవితం కానీ ఇతరులకి ఇతరులతో మీరు ఆ షేర్ చేసుకునే క్వాలిటీ మీకుంటే మీరు ఆల్రెడీ ఒక ఇన్ఫ్లుయెన్సర్. మీరు వంద మందికి తెలియకపోవచ్చు, మీరు వేల మందిలో పాపులర్ కాకపోవచ్చు, కానీ మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్. మీరు ఒక టీచర్ అయినా, ఒక స్పీకర్ అయినా, ఒక ట్రైనర్ అయినా, ఒక కోచ్ అయినా, మీరు ఎవరైనా సరే, మీరు మీరు సేల్స్లో ఉన్నా, లేకపోతే ఇంకే ప్రొఫెషన్లో ఉన్నా, మీరు ఎలాంటి ఇండస్ట్రీలో ఉన్నా, మీరు real estate లో ఉండొచ్చు, ఐటీలో ఉండొచ్చు, లేదా ఇంకే ఇండస్ట్రీ ఇండస్ట్రీలో అయినా ఉండొచ్చు, మీరు సేల్స్ ఏజెంట్ అయినా అవ్వచ్చు, డెవలపర్ అవ్వచ్చు, బిజినెస్ ఓనర్ అవ్వచ్చు, మీరు మీరు ఒక సేల్స్ లీడర్ అవ్వచ్చు, మీరు ఏదైనా అవ్వచ్చు. కానీ మీరు ఒక ఇన్ఫ్లుయెన్సరా కాదా? దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రజలు ఎక్స్పర్ట్స్ని కోరుకోవడం లేదు, ఇప్పుడు ప్రజలు లీడర్స్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ని కోరుకుంటున్నారు.
ప్రపంచం కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ కావాలని కోరుకుంటుంది. దాని అర్థం ఏమిటంటే మనల్ని కేవలం ఎంటర్టైన్ చేసేవాళ్ళు కాదండి, మనల్ని ఎడ్యుకేట్ చేస్తూ, ఎంపవర్ చేస్తూ, ఎనేబుల్ చేసేటటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కావాలి, నిజంగానే కావాలి. కానీ మీరు ఎలా ఇన్ఫ్లుయె ఎలాంటి ఇన్ఫ్లుయెన్సర్గా మారాలనుకుంటున్నారో అది మీ చేతుల్లోనే ఉంటుంది. మీ మీ యొక్క ప్రభావం ఒక ఒక ప్లేస్కి మీరు వెళ్తే మీ మీ యొక్క బాడీ లాంగ్వేజ్ని బట్టి మాత్రమే కాదండి, మీరు ఇంప్రెస్ చేసేటటువంటి ప్రయత్నాల వల్లనే కాదండి, మీరు మాట్లాడితే మీరు మీరు ఆ మాటల్లో కానీ మీ మీ యొక్క ప్రెజెన్స్లో, మీరు మాట్లాడకపోయినా మీ ప్రెజెన్స్లో ఎలాంటి ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ అవుతున్నాయి, ఎలాంటి ఎనర్జీ మీ నుంచి ఇతరులకు వెళ్తుందో అదే మీ ప్రభావం అండి. కానీ అది బయట ఉన్నప్పుడు మాత్రమే కాదండి, మీరు ఇంట్లో ఉన్నప్పుడు మీ మీ ఫ్యామిలీతో మీరు ఎలా టైం గడుపుతున్నారు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతో ఫుల్గా మీరు ప్రజెంట్గా ఉండగలుగుతున్నారా? మీరు మీ ఇంట్లో ఉండేటప్పుడు మీ వైఫ్కో లేకపోతే మీ పిల్లలతోనో మీ బ్రదర్స్తోనో మీ సిస్టర్స్తోనో, ఆఫీస్లో ఉండేటప్పుడు మీ బిజినెస్ పార్ట్నర్స్తోనో లేకపోతే మీకుండే టీమ్ లీడర్స్తోనో లేకపోతే మీకుండే ఎంప్లాయీస్తోనో మీరెంత కంపోజర్తో మాట్లాడగలుగుతున్నారు, మీరెంత గ్రౌండెడ్గా ఉన్నారు, మీరెంత కామ్గా మాట్లాడగలుగుతున్నారు, మీరు జెన్యున్గా మీకుండే ఫీలింగ్స్ని మీరు ఎలా షేర్ చేసుకోగలుగుతున్నారో, మీరెంత ట్రాన్స్పరెంట్గా ఉండగలుగుతున్నారో, ఇవన్నీ డిసైడ్ చేస్తాయి మీ యొక్క ప్రభావం, మీరు ఎంత ఇన్ఫ్లుయెన్షియల్ వ్యక్తిగా మారుతున్నారు అనేటటువంటి ఆస్పెక్ట్ని. సో మీరు ప్రతి క్షణం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అని అంటే, నేను ఎక్కడున్నాను, నేను ఎలా మాట్లాడుతున్నాను, నేను ఎలా ఆలోచిస్తున్నాను, నేను ఎలా ప్రవర్తిస్తున్నాను, ఇవన్నీ కూడా మిమ్మల్ని ఆల్రెడీ ఒక ఇన్ఫ్లుయెన్సర్గా చేంజ్ చేసేస్తున్నాయి. కాబట్టి మీరు ఒక టాప్ క్లాస్ ఇన్ఫ్లుయెన్సర్గా మారాలనుకుంటే అది కేవలం నేను రీల్స్లో చేసే వాటి మీదో, యూట్యూబ్లో చేసే దాని మీదో కాదండి. నేను అలాగని మీరు ఈ హ్యాబిట్స్ ఉండాలి, ఈ హ్యాబిట్స్ ఉండకూడదు అలా కూడా నేను అనటం లేదు. కానీ కనీసం ఇతరుల పట్ల మీకుండే గౌరవం ఏంటి, మీరు ఇతరుల గురించి మాట్లాడేటప్పుడు యూజ్ చేసే భాష ఏమిటి, మీకు మీ జీవితం పట్ల ఉండేటటువంటి దృక్పథం ఏమిటి, అసలు వ్యాపారం పట్ల మీకు ఉండేటటువంటి దృక్పథాలు ఏమిటి, మీరు మీ లైఫ్లో మీకుండేటటువంటి సెల్ఫ్ కంట్రోల్ ఎంత ఉంది అనేది చాలా ముఖ్యమండి. మీకు సెల్ఫ్ కంట్రోల్ ఎంత ఉంటుందో మీరు అంత మంచి ఇన్ఫ్లుయెన్సర్గా ఎదుగుతారు. సో నిజమైన ఇన్ఫ్లుయెన్సర్గా మారటం అంటే ముందు మీ ప్రభావం మీ మీద, మీ శరీరం మీద, మీ మనసు మీద, మీ ఇమోషన్స్ మీద, మీ యొక్క మీ యొక్క ఆధ్యాత్మిక జీవితం మీద అసలు మీ ప్రభావం ఎలా ఉంది, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు కాస్త ఆలోచించుకోవాలండి. కాస్త మీ ఇది మీరు కోరుకున్నా కోరుకోకపోయినా మీకు తెలియాల్సిన విషయం ఏమిటంటే, మీరు తెలిసినా తెలియకపోయినా మీ ప్రభావం మీ మీద, మీ కింద పనిచేసే వాళ్ళ మీద, మీ బిజినెస్ లీడర్స్ మీద, మీ ఫ్యామిలీ మీద, మీ ఫ్రెండ్స్ మీద, వాళ్ళ త్రూగా వాళ్ళ సొసైటీ మీద, ఈ దేశం మీద, ఈ ప్రపంచం మీద, ఈ సృష్టి మొత్తం మీద మీ ప్రభావం వెళ్తుంది. కాబట్టి మీరు ఇన్ఫ్లుయెన్సర్ కావాలని కాదు, ఆల్రెడీ మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్, మీరు ఆల్రెడీ ఒక మ్యాగ్నెట్. మరి మ్యాగ్నెట్ యొక్క తత్వం ఏమిటండి? అట్రాక్ట్ చేయడం, అలాగే ఎనర్జీని సర్క్యులేట్ చేయడం. మరి మీరు మీరు ఆల్రెడీ మీరు ఎక్కడైతే ఉన్నారో మీ యొక్క ఎనర్జీ మీలో నుంచి మీరు వెదజల్లుతున్నారు. మరి మీరు ఎలాంటి ఎనర్జీని మీరు వెదజల్లుతున్నారో, ఎమిట్ చేస్తున్నారో ఇది కాస్త మీరు జాగ్రత్త వహించాల్సినటువంటి విషయం. నిజమైన ఇన్ఫ్లుయెన్సర్గా మారటానికి చాలా చాలా విషయాలు ఉన్నాయి. కానీ ఈరోజు నేను షేర్ చేసేది ఏమిటంటే, మీ సెల్ఫ్ కంట్రోల్ మీకు ఎంత ఉంటుందో అంత కాన్ఫిడెన్స్ మీకు పెరుగుతుంది. అలాంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మీరు ఎమిట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా మీ మీద గౌరవం పెరుగుతుంది. ఆ గౌరవం ఎందుకు పెరుగుతుంది? ఎందుకనంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ ప్రభావాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు కాబట్టి. సో మీరు ఒక టీచర్ అయినా, మీరు ఒక స్పీకర్ అయినా, మీరు ఒక లీడర్ అయినా, మీరు ఒక కోచ్ అయినా, మీరు ఒక ఎక్స్పర్ట్ అయినా, మీరు సేల్స్లో ఉన్నా, మీరు ఎలాంటి ఇండస్ట్రీలో ఉన్నా, మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి? మీరు ఆల్రెడీ ఒక ఇన్ఫ్లుయెన్సర్. మీరు ఎలాంటి ఇన్ఫ్లుయెన్సర్గా, ఎలాంటి influence ని మీరు అంటే షేర్ చేసుకోవాలనుకుంటున్నారో, ఎక్స్ప్రెస్ చేయాలని అనుకుంటున్నారో, మీ త్రూగా పీపుల్, మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా మీ త్రూగా ఇంపాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నారో అది మీరే ఆలోచించాలి. Thank you so much. Love you. Bye.